ఈ మధ్య సౌత్ సెలబ్రిటీస్ ఒక్కొక్కరిగా విడాకులు తీసుకుంటూ ఫ్యాన్స్కి షాక్ ఇస్తున్నారు. అప్పట్లో నాగ చైతన్య, సమంత, రీసెంట్గా ధనుష్, ఐశ్వర్య విడిపోయారు. ఇప్పుడు హీరో ధనుష్ ఫ్రెండ్ AR Rahman మేనల్లుడిగా, అలాగే టాప్ మ్యూజిక్ డైరెక్టర్లు ఒకరైన GV Prakash తన భార్య సైంధవితో విడాకులు తీసుకుని ఫ్యాన్స్కి షాక్ ఇచ్చారు. GV Prakash, saindhavi చిన్నప్పటి నుండే ఫ్రెండ్స్. అభిప్రాయాలు కలవడంతో పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకుని 11 సంవత్సరాలు అవుతుంది. వీరికి ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు అన్వి, వయసు 4 సంవత్సరాలు. అయితే ఎంతో కాలంగా వస్తున్న రూమర్స్కి చెక్ పెడుతూ GV Prakash, saindhavi విడిపోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. మేము మా 11 ఏళ్ల వైవాహిక జీవితానికి ముగింపు పలకాలని నిర్ణయించుకున్నాం. మా మానసిక ప్రశాంతత కోసం మెరుగైన జీవితాన్ని కొనసాగించాలని ఈ నిర్ణయం తీసుకున్నాం. ఒకరి అభిప్రాయాలు మరొకరం గౌరవించుకుంటూ విడాకులు తీసుకున్నాం అని లేఖలో పేర్కొన్నారు. మా జీవితంలో ఇలాంటి విపత్కర పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో మా ప్రైవసీకి భంగం కలిగించకూడదని వేడుకుంటున్నాం. మేము వేర్వేరుగా జీవించాలనే నిర్ణయం తీసుకున్నాం. మాకు మంచి జరుగుతుందని భావిస్తున్నామంటూ తెలియజేశాడు.